డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number 8500155255.
Hyderabad peoples ప్లాజాలో kite festival ను ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎంపీ లక్ష్మణ్ పాల్గొన్నారు. పీపుల్స్ ప్లాజాలో కాసేపు గాలిపటాలు ఎగరేస్తూ సందడి చేశారు కిషన్ రెడ్డి, లక్ష్మణ్. తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
క్యాన్సర్ పేషెంట్ ఉన్న హాస్పిటల్స్, క్యాన్సర్ హాస్పిటల్లో ఈ అమ్మాయి.
అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కోసం ప్రపంచమంతా ఎదురు చూస్తోందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కులాలకు, రాజకీయాలకు అతీతంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రజలంతా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
సంక్రాంతి అంటే సనాతన క్రాంతి. ఈ సనాతన క్రాంతి ఈరోజు ప్రారంభమై 22 వరకు కూడా ఈ సనాతన క్రాంతి భారతదేశంలో రానున్నది. ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు కూడా ఈ యొక్క జనవరి 22 కోసం ఎదురు చూస్తున్నారు. అనేక దేశాలలో కూడా అయోధ్యలో రామ మందిరంలోని రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇది రాజకీయాలకు అతీతమైనటువంటి కార్యక్రమం, కులాలకు అతీతమైనటువంటి కార్యక్రమం.